Abimaan మొక్క పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఇది వేర్ల అభివృద్ధికి కూడా చాలా మంచిది. FL-77 వేసిన తర్వాత పువ్వులు బాగా మెరుగుపడ్డాయి, మరిన్ని పువ్వులు వికసిస్తున్నాయి మరియు బరువు కూడా పెరిగింది. మరో 4-5 రోజుల్లో మరిన్ని పువ్వులు వికసిస్తాయి. ప్రతి కొమ్మ ఇప్పుడు 9 పువ్వుల వరకు ఇస్తుంది. FL-77 పిచికారీ చేసే ముందు నాకు 1 కిలోల పువ్వులు మాత్రమే వచ్చేవి. FL-77 పిచికారీ చేసిన తర్వాత నాకు ఇప్పుడు 2 కిలోల వరకు వచ్చాయి. నేను దానిని ఉపయోగించిన ఒక వారంలోనే మంచి ఫలితాలను చూశాను. హలో, నేను తిరువన్నమలై జిల్లాలోని కుయిలం గ్రామానికి చెందిన వెల్లయ్యన్ని. నేను ఒక రైతును. ప్రతి సంవత్సరం నేను మల్లె, జాజిమల్లి, గులాబీ పువ్వులను పండిస్తాను. నేను దాదాపు ఒక సంవత్సరం నుండి పూల సాగు చేస్తున్నాను. YouTube మరియు ఆన్లైన్ ద్వారా నేను APKS Organics గురించి తెలుసుకున్నాను మరియు నేను Abimaan మరియు FL-77లను కొనుగోలు చేసి ఉపయోగించాను. Abimaan నిజంగా మొక్కల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది మరియు వేర్ల అభివృద్ధికి సహాయపడుతుంది. FL-77 వేసిన తర్వాత పువ్వులు ఆరోగ్యంగా మారాయి, మరిన్ని పువ్వులు వికసిస్తున్నాయి మరియు బరువు కూడా ఎక్కువగా ఉంది. ఇప్పుడు మార్కెట్లో నా పువ్వులకు మంచి ధర లభిస్తోంది. మరో 4-5 రోజుల్లో మరిన్ని పువ్వులు వికసిస్తాయి. ఒక్కో కొమ్మకు 9 పువ్వులు పూస్తున్నాయి. FL-77 పిచికారీ చేసే ముందు నాకు 1 కిలోల పువ్వులు మాత్రమే వచ్చేవి. FL-77 పిచికారీ చేసిన తర్వాత నాకు ఇప్పుడు 2 కిలోల వరకు వస్తుంది. ఉపయోగించిన ఒక వారంలోనే నేను అద్భుతమైన ఫలితాలను చూశాను. కాబట్టి అందరూ రైతులు FL-77ని ప్రయత్నించి ఫలితాలను స్వయంగా చూడాలని నేను అభ్యర్థిస్తున్నాను. ధన్యవాదాలు.